వస్తారు. ఊపిరిపోయిన వెంటనే ఆత్మ స్పృహతోనే ఉంటుంది. ఇంటి వాసనలు, ఆత్మీయుల జ్ఞాపకాలు, వాళ్ళ ఏడుపులు వినిపిస్తాయి. మొదట కొన్ని గంటల్లో జరగాల్సిన పూజలు, కార్యక్రమాలు జరగకపోతే ఆ ఆత్మ యాత్ర మొత్తం మారిపోతుంది. అందుకే జరగాల్సిన కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ టైంకి జరగాలి. లేదంటే ఇబ్బంది పడాల్సింది మనం కాదు, అక్కడ చనిపోయిన అతని ఆత్మ. అంత్యక్రియలు అయిన 13 రోజులు ఆత్మ ఇంటి చుట్టే ఉంటుంది. ఇష్టమైన వాళ్ళని చూసుకుంటూ, ఇష్టమైన ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటుంది పెద్ద కర్మ అయ్యేంత వరకు. ఈ స్థితిని ప్రేత అంటారు. అంటే గోష్, దయ్యం. ఆ 13 రోజులు ఆత్మ ఆకలితో ఏడుస్తూ జ్ఞాపకాలతో ఉంటుంది. పెద్ద కర్మ రోజు నైవేద్యం, పిండ పూజలు వంటివి చేస్తే ఆత్మకు టెంపరరీ శరీరం దొరుకుతుంది. తద్వారా అది తర్వాత దశకు వెళ్ళగలదు. ఈ పూజలు కార్యక్రమాలు చేయకపోతే ఆత్మ దారి తప్పి ఆందోళన చెందుతుంది. మన పురాణం ఏం చెప్తుందంటే ఆ 13 రోజులు చాలా ముఖ్యమైనవని, పెద్ద కర్మ ఇంకా ముఖ్యమైనదని. అందుకే పెద్ద కర్మ రోజు చేయాల్సిన కార్యక్రమాలు సంతోషంగా చేయాలి. అప్పుడే ఆత్మ సంతోషంగా వెళ్తుంది. ఆ 13వ రోజు తర్వాత 14వ రోజు ఆత్మ యమలోకానికి వెళ్లే ప్రయాణం మొదలవుతుంది. భూమి యమలోకానికి మధ్యలో ఓ నది ఉంటుంది. ఆ నది పేరే.